నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. అయితే మెయిన్గా ఈరోజు టెట్కు సంబంధించినటువంటి దాదాపుగా 2,56,000 దరఖాస్తులు అయితే రావడం అనేటువంటి జరిగింది. రేపటితో టెట్కు సంబంధించినటువంటి దరఖాస్తు గడువు అనేటువంటిది ముగుస్తుంది కాబట్టి తప్పకుండా ఎవరైతే అప్లై చేయలేదో, దీంతో పాటుగా ఎడిట్ చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఎడిట్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ ఛాన్స్ ఇవ్వకపోవచ్చు. సో ఇది టెట్కు సంబంధించినటువంటి మనకు ఎగ్జాక్ట్గా 1 మంత్ ఎగ్జామ్కు అంటే మే 20 నుంచి జూన్ 3 వరకు ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకైతే డేట్ అనేటువంటిది మనకు ఇచ్చారు కాబట్టి ఎగ్జాక్ట్లీ 1 మంత్ ఉండి ప్రణాళికబద్ధంగా చదవాలి. చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తూ ఉన్నారంటే చదువుదాము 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 అనేటువంటిది కొద్దిగా పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది జరుగుతూ ఉంది. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నీ దగ్గర ప్రణాళికబద్ధమైనటువంటి టైం టేబుల్ వేసుకొని ముందుకు సాగితే తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలవు. అంటే చాలామంది ఆస్పిరెంట్స్ ఏమనుకుంటారంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు బాగా ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, మనం పోకపోతే ఎలా, మన క్లోజ్ ఫ్రెండ్ యొక్క మ్యారేజ్ ఉంది, ఇవన్నీ కూడా ఇంకా జీవితంలో ఇవన్నీ అనుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా మనకు ఇలాగే ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి. అవసరం అనుకుంటేనే వెళ్ళాలి. అవసరం లేదు, నీ అవసరం లేదు, నువ్వు లేకున్నా నడుస్తుంది అనేటువంటి పని ఉంటే మాత్రము నువ్వు ఒకసారి ఆలోచన చేయాలి. సో మనిషికి మనసు ఇచ్చే ధైర్యం అనేటువంటిది చాలా గొప్ప. అంటే డబ్బిచ్చే ధైర్యం కంటే మనిషికి మనసు ఇచ్చే గుండె ధైర్యం అనేటువంటిది చాలా గొప్ప అండి. కాబట్టి అలా గుండె ధైర్యాన్ని నింపుకొని నీ ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులు, నిన్ను చూసేటువంటి సమాజం యొక్క తీరు ఇవన్నీ మారాలంటే నువ్వు ఉన్నటువంటి స్థానం నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే నువ్వు మారాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నీ మైండ్ సెట్ ఫస్ట్ మారాలి. నేను సాధించగలుగుతా అనేటువంటి నమ్మకం నీ పైన నీకుంటే 100% సాధించగలవు. ఇక్కడ పిక్చర్లో ఒక ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. ఒక ఆమెనేమో డార్క్గా ఉన్నటువంటి ఫస్ట్ పిక్చర్, ఒక ఆమె బాధపడుతూ చదువుతుంది. అలా నువ్వు 12 గంటలు చదివినా వేస్ట్ అని నేను చెప్తున్నా. కానీ పక్కనున్న ఇంకో మేడం గారు చాలా హ్యాపీగా చదువుతుంది. అంటే తను పోర్షన్ కంప్లీట్ చేస్తున్న కొద్దీ ఎంతూజియాజం అనేటువంటిది వస్తుంది, ఉత్సాహం అనేటువంటిది వస్తుంది. ఇంకా పూర్తి చేస్తున్నాను, ఇంకా ఏం చదవాల్సి ఉంది అనేటువంటిది ఉత్సాహంతో చదివేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందనేటువంటిది చాలా ముఖ్యమండి. నీ ప్రిపరేషన్ డిప్రెషన్ తోటి ఏదో చదవాలి కాబట్టి, డిఎస్సి కొట్టాలి కాబట్టి, నాన్న బలవంతమో అమ్మ బలవంతమో లేకుంటే ఎవరో ఒక కుటుంబ సభ్యుల బలవంతంగా మనం చదివితే మనము ఛేదించలేము, సాధించలేము. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, మీకు తప్పకుండా సాధించాలనే బలమైన కోరిక ఉంటే హ్యాపీగా నా పనిని నేను ఎలాంటి ఆటంకం లేకుండా నేను చదవగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను అని హ్యాపీనెస్ మనకు రావాలి. ఒకరోజు నీ ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది హ్యాపీగా జరిగిపోతూ ఉంటే నెక్స్ట్ డే కూడా చాలా హ్యాపీగా మనం చదవగలుగుతాం. కాబట్టి మన ప్రిపరేషన్లో మనము దానికి సంబంధించినటువంటి సంతోషాన్ని వెతుక్కోవాలి. అలా మీ ప్రిపరేషన్లో చేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టెట్కి సంబంధించినటువంటి టెక్స్చువల్ గ్రామర్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మొత్తం చేశానండి. అది చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా గ్రామర్కి సంబంధించినటువంటి, జనరల్ గ్రామర్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వాటిని కూడా చదవడానికి, చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. టైం వేస్ట్ చేయకండి. అదే రకంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్, నెక్స్ట్ మనము ప్రాక్టీస్ పేపర్లు చేద్దాం అనుకుంటున్నాము, లేకుంటే ప్రీవియస్ బిట్స్ చేద్దామా, ఈ రెండిట్లో ఫస్ట్ ఏది చేద్దాం అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎనీహౌ మిత్రులారా, మీ ప్రిపరేషన్ కంటిన్యూస్గా ప్లాన్ ప్రకారం అలాగే ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ తమ్మునిలాగా, ఒక అన్నలాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.